నేను కేవలం హిందూ ఓట్లతోనే గెలవాలనేది నా కోరిక, ఓన్లీ హిందూ ఓట్లు.
హిందూ ఓట్లతో గెలవాలని అంటే మీరు హిందువులు ఉన్న ఎక్కువ ఎక్కడైతే ఉంటారో ఆ సెగ్మెంట్లో నిలబడాలి ఇక.
యా మే ఆడ నిలబడుతున్నావు, లేకుంటే నా రిజర్వేషన్, నాకు రిజర్వేషన్ ఉంది, నేను ఇంతవరకు వాడలేదు, ఒక్కసారి వాడదాం అనుకుంటున్నా ఈ రాజకీయం కోసము. వాడితే ఆ దళిత నాకున్న
అంటే మీరు అంబేద్కర్కే అపోనెంట్ కదా అన్న, మళ్ళీ రిజర్వేషన్ వాడాల్సిన అవసరం ఏమున్నది?
మళ్ళీ అసలు నా రిజర్వేషన్కి అంబేద్కర్ సంబంధం ఏంది? అసలు అంబేద్కర్ పుట్టక ముందు నుంచి రిజర్వేషన్ ఉంది నాకు. అంబేద్కర్కే రిజర్వేషన్ ఇచ్చింది దేశం ఇది. అంబేద్కర్కే రిజర్వేషన్ ఇచ్చినాం మేము. అంబేద్కర్ నాకు రిజర్వేషన్ ఇవ్వాలి, ఈ దేశమే అంబేద్కర్కి రిజర్వేషన్ ఇచ్చింది.
రైట్ అన్న, మిమ్మల్ని బీజేపీ పార్టీ తయారు చేసుకుంది అని అంటే మీరు ఏమంటారు?
నో, రాంగ్ అది, రాంగ్ అది.
రాంగా? బీజేపీ పార్టీకి అనుసంధానంగా hamara prasad పనిచేస్తున్నానంటే మీరేమంటారు?
అసలు నేను బీజేపీ పార్టీ ఒక మాట చెప్తున్నా, అసలు బీ నేను ఒక మాట చెప్పాలనా?
బీజేపీ పార్టీకి అనుసంధానంగా hamara prasad పనిచేస్తున్నాడు.
అసలు నేను అదే చెప్తున్నా, బీజేపీ పార్టీలో నాకు కనీసం మెంబర్షిప్ కూడా లేదు నాకు.
అదే
ఇవన్నీ కార్యకర్త కూడా కాదు నేను. నాకు ఈ కార్యకర్తలు కూడా కానప్పుడు నేను బీజేపీ నన్ను నాకు ఎట్లా స్టాంప్ వేస్తారు మీరు?
బీజేపీ పార్టీలో ఉన్న వాళ్ళు హమారా ప్రసాద్ను బాగా లవ్ చేస్తారు.
ఎందుకు నాకు అన్ని పార్టీలు ఉన్నాయి. నాకు నేను టీఆర్, నాకు బీఆర్ఎస్లో నాకు స్నేహితులు ఉన్నారు.
బీఎస్పీ పార్టీలు ఉన్నాయా? బీఎస్పీ పార్టీలో
బీఎస్సీ ప్రవీణ్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి నాకు ఎప్పుడు ఫైటింగ్ నడుస్తూనే ఉంటుంది మాది.
మీరు కలిసి కూర్చొని మాట్లాడుకుంటారు
నాకు కలిసి కూర్చొని అంత సీన్ ఏం లేదు, కానీ ఆయనకు వ్యతిరేకంగా పనిచేస్తుంటాం మేము.
వ్యతిరేకంగా. అదే చెప్తున్నా మరి, అందుకోసమే బీఎస్పీ పార్టీలు ఎందుకు లేరు మీకు మిత్రులు?
నా మిత్రులు లేకపోవడమే ఉన్నారు, అక్కడ కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు.
ఉన్నారా? చాలామంది ఉన్నారా? లవ్ చేసేటోళ్ళ, ద్వేషించేటోళ్ళ, ప్రేమించ
ప్రేమించేవాళ్ళు, నేనంటే నేనంటే ప్రేమించేవాళ్ళు అక్కడ చాలామంది ఉన్నారు అక్కడ.
మేము విన్నది ఏంటంటే, స్వయంగా నేనే విన్నా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీద ఎక్కడ నిలబడితే అక్కడ నిలబడతా అని చెప్పేసి hamara prasad అంటుండు. నవ్వకండి అన్న, నిజం చెప్పండి.
ఇప్పుడు నేను ఇంతకుముందే అన్నా, నేను రాజకీయాలకు వచ్చేది ఉంది, వచ్చినప్పుడు ఆ డిక్లేర్ చేస్తా అని చెప్పిన ఆ విషయాలు చెప్తాన్నా. మీరు ముందే నాకు అన్నీ అడిగేస్తున్నారు. ఈ ఈ విషయాన్ని ఇప్పుడు నేను ఎలా స్పందించాలనేది నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే రాజకీయాలు స్టార్ట్ అయితే చెప్దామని, ఇప్పుడు ఎందుకు?
ఇప్పుడే స్టార్ట్ అయినాయి అనుకోండి.
అయితే నాకు ఆలోచన అయితే ఉంది.
అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు మీరు?
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ హిందుత్వానికి వ్యతిరేకి.
మీరు నేను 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 కొన్ని ఒకటి అడుగుతాను.
ఈరోజు ఈరోజు నేను చెప్తున్నా,
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బొట్టు పెట్టుకోవడం కావచ్చు, గుళ్ళోకి పోవడం కావచ్చు, ఇవన్నీ మీరు చూసిరు చూసిరా మీరు చూసిరా చూడలేదా?
అవన్నీ ఎప్పుడు చేసిర్రు అవన్నీ ఎప్పుడు చేసిర్రు చూసి అవి ఎప్పుడు చేశారు ఎప్పుడు చేశారు అంటే ఏ రోజైతే ఆయన ఏది మన మంచిర్యాల అనుకుంటా అక్కడ ఒక బౌద్ధ దీక్షను సంథింగ్ ఏదో జరిగినప్పుడు అక్కడ ఒక ప్రమాణ స్వీకారం చేసిండు.
అది వాయిస్ మార్పింగ్ అని చెప్పేసి చాలామంది మాట్లాడారు.
అవన్నీ అవన్నీ ఉత్తమ మాటలు, వాయిస్ మార్కింగ్ కాదు, ఒరిజినల్ ఒరిజినల్ లేదు. కానీ ఆయన ఆ మార్ఫింగ్ అని ఇప్పుడు పట్టుకొని నిలబడ్డా లేదా? విగ్రహం ఆయన ఆయన విగ్రహం కూడా మార్ఫింగా, ఆయన విగ్రహం మార్ఫింగా, బయట వాయిస్ వస్తున్నది, ఆయన కూడా మాట్లాడిన మాటలు ఉన్నాయి, ఆయన పక్కన వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఉన్నాయి, అవన్నీ మార్ఫింగా? అసలు వాళ్ళ వాళ్ళ ఫార్ములానే అది కదా. ఇదేమన్నా బౌద్ధ మతంలో బౌద్ధ మీరు పక్కనే బౌద్ధ విగ్రహం ఉంది, ఆయన ఏమైనా తయారు చేసిన ఏది అది అది ఏమన్నా ఆయన చేసిండా? అంబేద్కర్ చేసింది కదా అది. ఈ వీళ్ళంతా దాన్ని పాటిస్తున్నారు కదా. మరి మేము హిందూ దేవులను మొక్కము, హిందూ దేవి దేవతలను నమ్మము, బౌద్ధుడు చెప్పిండు ఆ మాట? చెప్పలే. వీళ్ళు తయారు చేసుకుంది, అంబేద్కరిస్టులు తయారు చేసుకున్నది. అదంతా స్పష్టంగా క్లియర్గా ఉన్న తర్వాత అది బయటకు వచ్చి ప్రచారం జరిగిన తర్వాత అప్పుడు కేసులు కేసులు అవన్నీ పెట్టిన తర్వాత అప్పుడు నేను కూడా హిందువునే అని చెప్పి పోయిండు ఆయన. ఇప్పుడు నిజంగా ఆయన ఒక
అంటే హిందువు కాదంటారా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు?
హండ్రెడ్ పర్సెంట్ కాదు, కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నిజంగా ఒక హిందూ ద్వేషి కాకపోతే ఆ రోజు చేతి పట్టుకున్నప్పుడు అది వస్తున్నప్పుడు అంటే చేతి తీసేయాలి కదా. చేతి తీసేది రా మీడియా ఏం చెప్పాలా? ఆయన అప్పటికే అడిషనల్ డీజీపీగా చేస్తున్నారు ఆయన. అప్పుడు ఏం చెప్పాలా? నో, రాజ్యాంగ పరంగా తప్పు, ఇలాంటి చేయొద్దు అని చెప్పాలన్నా వద్దా? ఎందుకు చెప్పలే? ఎందుకు చెప్పలే?
దానికోసమే కక్ష కట్టినా అంటారు.
నో నో నో, దానికొకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉన్నాయి. సోషల్ వెల్ఫేర్ స్కూళ్ళల్లో ఏది మన ఏది హిందూ హిందూ పండుగలను వ్యతిరేకించడం, అర్థమైందా? ఆ అమ్మాయిలకు బొట్టు పెట్టుకోవద్దని చెప్పడం, అమ్మాయి విద్యార్థులకు హిందూ ధర్మానికి దూరంగా ఉండడం చెప్పడం, దేవి మా హిందూ దేవి దేవతలను మొక్కద్దని చెప్పడం, సరస్వతి విగ్రహాలు ఉంటే సరస్వతి విగ్రహాలు తీసేయడము, సరస్వతి నమస్తుభ్యం అనే పాటను మొత్తం కంప్లీట్గా తీసేయడము అని రకరకాల పనులు చేసిండు ఆయన. అలాగే కాకుండా ఆయన ఒక రౌడీ ముఖం తయారు చేసిండు ఈ రాష్ట్రంలో.
రౌడీలను
రౌడీ ముఖ స్వేరో స్వేరో చేసిన అత్యాచారాలు, మానభంగాలు లిస్ట్ తెలుసా మీకు? మీకు కావాలంటే నేను ఇస్తా, నేను ఇస్తా.
ఉన్నాయా మీ కాడ? మీ కాడ ఉన్నాయా?
దీని మీద స్వేరోల మీద సపరేట్గా డిబేట్ పెట్టండి. ఒక్కొక్కడు మొత్తం నేను మీకు నేను ఇరవై ఇరవై కాదు ఇరవై రెండు కేసులు ఇప్పిస్తాను మీకు నేను స్వేరోల మీద.
చేరులో మీరు. ఓకే.
ఏ పోలీస్ స్టేషన్లో ఏ ఎఫ్ఐఆర్, ఆ ఎఫ్ఐఆర్ సెక్షన్ నెంబర్తో సహా మీకు చూపిస్తాను నేను. ఈ సెక్షన్ అన్ని చూపిస్తాను మీకు నేను. ఈ ఒక రౌడీ ముఖం తయారు చేసిండు. ఈ రౌడీ ముఖతో ఏం చేసిండంటే రా దసరా వస్తే మేము హిందువుల ఆచారం ఏంటి, రావణాసురుని తగలబెట్టడం. ఆ ఈ హిందూ పండుగ రోజు, ఆ దసరా పండుగ రోజు ఈ స్వేరో అనే గూండాలతోని రామ మేము ఆరాధించే రాముడి ఫోటోలు తగలబెట్టించిండు ఆయన. దానికి ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. మేము వాటి మీద ఫైట్ చేసాము, వాటి మీద కేసులు అయినాయి, అవి ఉన్న ఆధారాలు మొత్తం చూపిస్తాం మేము. స్వేరోళ్ళు స్వేరోళ్ళు ఇంకోటి, ఒక స్వేరోళ్ళు మాట్లాడుతున్నాడు, మేము స్వేరోళ్ళము తొడగొడుతున్నాం, మీరు రావణాసురుని కాలుస్తే మేము రాముని కాలుస్తాం. ఎవడరా నువ్వు? రావణాసురుడు నీకు ఎట్లయితారా నీకు? నీకు దేవుడు ఎట్లయింటారా నీకు? రావణాసురుడు బ్రహ్మ, ఒక రా రావణ బ్రహ్మ అంటాం. మరి రావణాసురుడు ఎవరికి భక్తుడు? పరమేశ్వరుడికి, శివుడికి భక్తుడు. మరి శివుని మొక్కు రేపటి నుంచి బుద్ధుని ముగ్గురు విగ్రహం తీసేసి శివుని మొక్క పెట్టాడు, శివుని పెట్టుకుని మొక్కు, ఇది మాత్రం చేయను మళ్ళా. కానీ మేము రావణాసురుని మొక్కుతాం. ఇలాంటి సంఘ వ్యతిరేక శక్తులని స్వేరో అనే గూండాలను తయారు చేసి సమాజాన్ని మీద వదిలేండు, దానికి మేము వ్యతిరేకము. వీటన్నిటి మీద మేము ఆల్రెడీ అప్పట్లోనే ఎప్పుడు దాదాపు సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఆయన మీద ఎన్నో కేసులు వేసాం మేము. మేము అప్పుడు కర్ణ శ్రీశైలం గారు ఉండే, ఆయన ఏది అది జాతీయ ఎస్సీ మన సారీ ఎన్ఎస్సిఆర్పిఎస్ అని చెప్పి ఒక సంస్థ ఉండే. అప్పుడు ఆయన మేము అందరం కలిసి ఢిల్లీ దాకా వెళ్ళి ఎస్సీ కమిషన్ ఎస్సీ కమిషన్లో, నేషనల్ ఎస్సీ కమిషన్లో, ఐపీఎస్ వీళ్ళ దాంట్లో అన్నిట్లో మేము కంప్లైంట్లు ఇస్తే ఎప్పుడైతే ఈయనకు ఉద్యోగము మీద ఎఫెక్ట్ పడుతుందో, ఈయన అరెస్ట్ చేస్తారని ఇన్ఫర్మేషన్ రాగానే ఇమ్మీడియట్గా ఆయన ఏం చేసిండంటే అదే వీఆర్ఎస్ తీసుకొని బయటకు వచ్చిండు ఆయన. లేకుంటే ఎందుకు వస్తున్నాయి ఆయన బయటకు? ఇంత స్టా ఇంత ఆయన రాజకీయ రంగ అంటే రాజకీయాలకు రావడానికి ఇంత చరిత్ర ఉంది.
సో అందు
ఆయన ఏదో త్యాగం చేసిన మీరు అనుకుంటున్నారు. అరెస్ట్ అవుతా అని భయపడి పారిపోయి ఉద్యోగాలు పెట్టి వచ్చిన ఆయన. వినరా మంచి స్టేట్మెంట్? భయపడి పారిపోయిన వచ్చిన
మంచిదో మంచిదో కాదో ప్రజలు చెప్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే మీ మీ మీరు చెప్పండి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటే మీకేమన్నా పర్సనల్గా కక్ష ఉన్నదా?
ఆయనకు నాకు మధ్య ఆస్తి తగాదాలు లేవు, ఆయనకు నాకు మధ్య వ్యక్తిగత గొడవలు లేవు. సిద్ధాంతపరంగా ఆయనకు నాకు గొడవలు అంతే, గొడవలు గొడవలు కూడా అనే అనేది సిద్ధాంతపరంగా వ్యతిరేకత అంతే మా ఇద్దరి మధ్యలో అంతే.
అంతే. సరే అన్న, ఒకవేళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు నువ్వు మా బిడ్డవి, నువ్వు రావాలి మా పార్టీలోకి ఉంటే మంచి అవుతుంది, మీరు రాజకీయంగా ఎదుగుతారని అంటే బీఎస్పీ పార్టీలోకి hamara prasad పోతాడా?
నో, అయితే వ్యక్తిగతంగా పిలిస్తే నేను పోను. వ్యక్తిగతంగా hamara prasad డెవలప్ కావాలా, వ్యక్తిగతంగా hamara prasad రాజకీయంగా ఎదగాల, ఇలాంటి ఇలాంటి పిలిస్తే రాను. ధర్ నువ్వు నా బీఎస్పీలో ఉన్నాను, నీ ధర్మం గురించి మాట్లాడు, నీ ధర్మం గురించి ఫైట్ చేయు అంటే ఖచ్చితంగా పోతాను, ఖచ్చితంగా పోతాను. ఎందుకంటే నాకు బీఎస్పీలో హిందూ ధర్మం గురించి మాట్లాడాలని ఉంది, నాకు హిందూ ధర్మాన్ని తీసుకు వాళ్ళ వాళ్ళను హిందూ ధర్మం మీద పోరాటాలు చేయించాలని ఉంది నాకు.
మాట్లాడాలని ఉంది, మీకు పోరాటం చేయాలని ఉంది.
ఎస్ ఎస్ ఆడ నాతో పాటు వాళ్ళందరూ కూడా పోరాటాలు చేయించాలని ఉంది నాకు, వాళ్ళ గ్యాంగ్ని అంతా కూడా.
ఓకే.
ఆ విధంగా అయితే వస్తాను నేను. నా వ్యక్తిగతంగా పిలిస్తే నేను పోను. నేను వ్యక్తిగతంగా నాకెందుకు? నేను ఏమంటాను, నాకు హిందూ ఓట్లు లేకపో పడ నేను ఎక్కడైతే నిలబడుతున్నో అక్కడ హిందూ ఓట్లన్నీ నాకు కావాలంటున్నా. ఆ హిందూ ఓట్లు నాకు పడిపోతే నేను ఏమైతా? ఓడిపోతా. నేను ఓడిపోయి రాజకీయం నుంచి తప్పుకుంటాను తప్పుకుంటా తప్ప నేను కాంప్రమైజ్ కాను అని చెప్తున్నా. అంటే నా వ్యక్తిగతాన్ని నేను వదిలేస్తున్నా, నేను ఇక్కడ చేస్తున్నానా? నా వ్యక్తిగతాన్ని నాకు అవసరం లేదు, నా ధర్మమే ముఖ్యం.
ధర్మం ఓకే.
నాకు బీఎస్పీలో కూడా రా, నువ్వు నీ ధర్మం కోసం ఇక్కడ నుంచి పోరాడు అని చెప్తే హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి ఆబ్జెక్షన్ లేకుండా వెళ్ళిపోతాను.
ఓకే అన్న, ఓకే, thank you అన్న, thank you so much.
Thank you.
And interview close చేసే ముందు నేను కొంతమంది పేర్లు చెప్తా, వాళ్ళకి సంబంధించి మీరు వన్ వర్డ్ ఆన్సర్ చేయాల్సి ఉంటుంది అన్న. ఎట్లాగో రాజకీయాలకు వస్తా అని అంటారు కాబట్టి రైట్ అన్న.
<laughs>
కేసీఆర్, కేటీఆర్, Bandi Sanjay, కిషన్ రెడ్డి, ధర్మపురి అరవింద్,
అపర మేధావి, మంచి okay, good person, Hindu ధర్మ రక్షకుడు, ఓకే, ఆయన కూడా మంచి ధర్మ హిందూ ధర్మ రక్షకుడు.
ఈటల రాజేందర్,
అంటే ఆయన మీద పెద్ద నాకు అభిప్రాయం లేదు. Is a secular. So secular అంటే ఆ సెక్యులర్ అనే పదం నా నా దృష్టిలో భూత పదంతో సమానం.
అక్బరుద్దీన్ ఓవైసీ,
అక్బరుద్దీన్ ఓవైసీని ఒక విద్వేషంగానే చూస్తాను నేను తప్ప ఆయనను వేరేలా అయితే నేను చూడను.
రాజాసింగ్, రేవంత్ రెడ్డి,
మా టైగర్ రేవంత్ రెడ్డి కూడా ఓకే, ఆయన పెద్ద పెద్ద అభిప్రాయం లేదు నాకు.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
ఆయన కూడా అంతే, ఆయన హిందూ వ్యతిరేకి, ఒక కుల నాయకుడు, పెద్ద అభిప్రాయం లేదు, అంత సేమ్ ఇదంతా.
అంబేద్కర్, కాన్షీరామ్, బెహెంజీ,
అబ్బో హిందూ అవి దేశ వ్యతిరేకి అవి అయితే నా దృష్టిలో.
హిందూ ధర్మం,
ఒక వే ఆఫ్ లైఫ్, అందరినీ ప్రేమిస్తూ అందరినీ కలుపుకొని పో అని చెప్పే నా ధర్మం.
క్రిస్టియానిటీ,
నేను మాత్రమే దేవుని, నన్ను మొక్కకపోతే నువ్వు స్వర్గానికి రావు, మిగతా వాళ్ళందరూ ఊరి చివర తీసుకుని రాళ్ళతో కొట్టి చంపు అని చెప్తున్న మతం.
ముస్లిం, Hamara Prasad.
సేమ్. ధర్మం, దేశం, ఈ రెండే. పర్సనల్ పర్సనల్ కూడా ఏం లేవు. కానీ అట్లా అని చెప్పి రాజకీయాలకు మాత్రం రావాలని ఉంది. ఎందుకంటే నా ధర్మం కోసం, నా దేశం కోసం కొన్ని చట్టాలు తేవాలి, ఆ చట్టాల కోసం నేను పోరాడాలి కాబట్టి రాజకీయంలో రావాలనేది నా కోరిక.
ఓకే అన్న, thank you, thank you so much.
Thank you. జై శ్రీరామ్.